ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను మీడియా ఉత్తరాంధ్ర కల్పవల్లి విజయనగర ప్రజల ఆరాధ్య దైవం పసిడి తల్లి పైడి తల్లి అమ్మవారి ఆలయ విశిష్టత ఎంతో గొప్పది అమ్మవారిని దర్శించుకొని ముడుపు కడితే చాలు ఎలాంటి కోరికనైనా తీర్చే కల్పవల్లిగా విరాజిల్లుతున్న ఉత్తరాంధ్ర కల్పవల్లి పసిడి తల్లి పైడి తల్లి అమ్మవారి ఆలయ విశిష్టత గురించి తెలుసుకుందాం పదండి అమ్మవారి ఆలయ విశిష్టతను తెలిపేందుకు మన ముందు ఉన్నారు ఆలయ వేద పండితులు అయినటువంటి రాజేష్ శర్మ గారు ఉన్నారు పైడితల్లి అమ్మవారి విశిష్టత గురించి అంటే ఎన్నిసార్లు తెలుసుకున్నా తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ప్రతి ఒక్కరికి కూడా ఉంది ఉత్తరాంధ్ర కల్పవల్లిగా విరాజిల్లుతున్న అమ్మవారి ఆలయ విశిష్టత అదేవిధంగా ఎలాంటి కోరికనైనా నెరవేర్చే కల్పవల్లిగా అమ్మవారికి ఎంతో సో ఏంటి సార్ విశిష్టత శ్రీ జై అమ్మవారు మహాకాడి మహాలక్ష్మి మహాసరస్వతి దేవతా స్వరూపిణిగా విరాజిల్లుతూ ఉన్నారు అని చెప్పి ఒక అండి అయితే మనకి దుర్గాదేవి యొక్క ఉపాసకరాలు శ్రీ పైడితల్లమ్మవారు అమ్మవారు అని చెప్పి చెప్పబడుతుంది విజయదశమి వెళ్ళినటువంటి నెక్స్ట్ మంగళవారం ఏదైతే ఉందో ఆ మంగళవారం నాడు అమ్మవారికి విశేషంగా సిరిమానోత్సవము అని జరిపింపబడుతుంది అమ్మవారు అసలు సిరిమానోత్సవం అంటే ఏంటి సిరిమానోత్సవాన్ని ఎందుకు జరిపిస్తారు అంటే ఇచ్చే తల్లి అని చెప్పి కొలవబడుతుంది మనం కోరుకున్నంతనే మన కోరికని నెరవేర్చేటటువంటి అమ్మవారు శ్రీ పైడితల్లి అమ్మవారు మహాకాళి మహాలక్ష్మి మహా సరస్వతి దేవతల ముగ్గురు ఒకటిగా విరాజిల్లుతూ శ్రీ పైదితల్లి వారుగా మనకి విజయనగరంలో విరాజిల్లుతూ ఉన్నారు అని చెప్పి ఒక ప్రతీతమ్మ ప్రతి మంగళవారం నాడు కూడా ఉత్సవంగా చాలా దూర ప్రదేశాల నుంచి కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకోవడం జరుగుతుంది ఆశ్వీజ మాసంలో విజయదశమి సమయంలో విజయదశమి వెళ్ళినటువంటి నెక్స్ట్ మంగళవారం నాడు సిరిమానోత్సవం సమయంలో విశేషంగా భక్తులు అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందుతారు అయితే అమ్మవారు మన ఊసపాటి వారి వంశీకురాలు ఆమె యొక్క ఆడపడుచు అని చెప్తూ ఉంటారు ఆమె పూసపాటి వారి యొక్క విజయ్ గజపతి రామరాజు గారి యొక్క చెల్లెలు ఆమె పెద్ద చెరువులోకి ఆత్మాహుతి అయి గ్రామ దేవతగా ఈ గ్రామాన్నంతటినీ కూడా పరిరక్షించి సుభిక్షంగా ఉండాలి అనేటటువంటి సంకల్పంతో గ్రామంలో ఉండేటటువంటి ప్రజలందరూ కూడా సుఖశాంతులతో విరాజిల్లుతూ ఉండాలి అని చెప్పేటటువంటి సంకల్పంతో పైడి తల్లిగా విరాజిల్ని మన ఇంటికి మన విజయనగరంలో వెలిసి ఉన్నారు అని చెప్పి చెప్పబడుతుంది అంతులు గారు అన్న కోసం అంటే విజయ రామరాజు అయినటువంటి అన్న కోసం చెల్లెలు ప్రాణ త్యాగానికి కూడా వెనకాడలేదు సో వాళ్ళిద్దరు బంధం ఎటువంటిదో చాలా తెలుసుకోవాలి అదే విధంగా అమ్మవారిని దర్శించుకున్న ముడుపు కడితే అదేవిధంగా అంటారు తప్పనిసరిగా అమ్మ అమ్మవారికి ఎవరైతే నాకు ఫలానా కోరిక ఉద్యోగం కావాలి లేదా వివాహం కావాలి లేకపోతే పిల్లలు పుట్టాలి ఈ విధమైనటువంటి కోరికలతో ఘటాన్ని శిరస్సుపై ధరించి అమ్మవారిని దర్శించుకొని ఆ ఘటన సమర్పించినట్టయితే తప్పనిసరిగా ఆ కోరిక నెరవేరుతుంది అండంలో లేదమ్మా మనకి అన్నా చెల్లెల అనుబంధం గురించి తెలిసినటువంటి విషయం అందులో భాగంగా అన్నయ్య అయినటువంటి విజయరామరాజు గారు యుద్ధం సమయంలో తాంద్రబాపారాయుడు గారి చేతిలో హతం అయిపోయారు అనే తెలిసిన వెంటనే ఆమె పెద్ద చెరువులో దూకి ఆత్మాహుతి చేసుకున్నారు అంటే అన్న పైన ఆమెకి ఎంత ప్రేమ ఉంది అనేటటువంటిది ఇందులోనే మనకి తెలుస్తోంది అయితే ఆమె ఆత్మాహుతి చేసుకున్నప్పటికీ కూడా పైడి తల్లిగా విరాజిల్లుతూ ఈ రాజ్యాన్నంతటినీ కూడా సుభిక్షంగా ఉండాలి అనేటటువంటి సంకల్పంతో ఆమె పైడి తల్లిగా విరాజిల్లుతూ ఈ యొక్క రాజ్యాన్నంతటినీ కూడా అమ్మవారే పరిపాలిస్తున్నది అండంలో అతిశయోక్తి లేదమ్మా ఏడాదంతా ఒక ఎత్తు అంటే అమ్మవారికి ఇక్కడ రెండు గుళ్ళు ఉంటాయి ఒకటి చెద్ర గుడి అదేవిధంగా వనం గుడి సో ఎక్కువ భక్తులు ఏంటంటే చదురుగుడి అమ్మవారి ప్రత్యేకత గురించి మాట్లాడుకుంటుంటారు సో అక్కడ ఇక్కడ రెండు ఆలయాల్లో అంటే ఏ ఆలయానికి ముందుగా వెళ్ళాలి అదేవిధంగా అమ్మవారు ఆరు నెలలు ఒక దగ్గర ఉంటారంటారు ఆరు నెలలు ఇంకో దగ్గర ఉండి ఉంటారు సార్ ఎందుకు సార్ ఇలా ఒక టెంపుల్లో ఒకలా ఇంకో టెంపుల్లో ఇంకో ఆరు నెలలు ఎందుకు ఇలా ఉండాల్సిన కారణం ఏంటంటారు అమ్మ వనంగుడి అనేటటువంటిది పది సుమారు పదిహేడు వందల యాభై ఏడు సమయం ఆ సమయంలో విజయనగరంలో అదంతా ఆ రైల్వే స్టేషన్ దగ్గర ఉన్న ప్రదేశం అంతా కూడా వనమమ్మ అంటే అడవి మొట్టమొదటిగా పతివాడ అప్పల్ నాయుడు గారు వారిని పెద్ద చెరువులోంచి వెలికి తీసి స్థాపించినటువంటి స్థలం వనంగుడి అక్కడ రైల్వే స్టేషన్ దగ్గర ఆ వనంలో స్థాపించారు కాబట్టే వనంగుడిగా అమ్మవారు అక్కడ విరాజిల్లుతూ ఉన్నారు అయితే గ్రామ దేవతలకు ప్రతి సంవత్సరం ఊర్లోకి తీసుకొచ్చి ఉత్సవం చేయడం అనేటటువంటిది జరుగుతూ ఉంటుంది అందులో భాగంగా ప్రతి సంవత్సరం ఆశ్వీజ మాసంలో మనకి ఉత్సవం జరిపింపబడుతుంది కాబట్టి ఆరు నెలలు ముందుగా వైశాఖ మాసంలోనే దేవరోత్సవం అని చెప్పి మేళతాళాలతో అక్కడ ఉండేటటువంటి అమ్మవారిని ఊర్లోకి తీసుకొచ్చి నెలకొలిపి ఆరు నెలలు కూడా పసుపు కుంకాలు సమర్పించుకొని సిరిమానోత్సవం మహావైభవంగా జరిపించి మళ్ళీ ఉయ్యాల కంబాలైన తర్వాత అమ్మవారికి మళ్ళీ అక్కడికి పంపిస్తారు అని చెప్పి ఒక ప్రతీతమ్మ ఆరు నెలలు ఇక్కడ ఆరు నెలలు అక్కడ ఉంటారు అని చెప్పి ఒక ప్రతీతి ఎస్ ఎస్ చూస్తారు కదా ఉత్తరాంధ్ర కల్పవల్లి విజయ దగ్గర పైడితల్లి అమ్మవారి ఆలయానికి ఎంత గొప్ప చరిత్ర ఉందో ఎంత వింటున్నా సరే ఇంకా వినాలి ఇంకా చరిత్ర తెలుసుకోవాలని ప్రతి ఒక్కరు కూడా ఆలోచన ఉంటుంది అదేవిధంగా ప్రతి ఏటా జరిగే ఇక్కడ సిరిమాను సంబర మహోత్సవాన్ని చూడడానికి కూడా అనేక మంది భక్తులు అనేక రాష్ట్రాల నుండి కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకొని పునీతులు అవుతుంటారు

I dream. Please subscribe to iDream Media. For best entertainment and information, please subscribe iDream. And don't forget to subscribe to iDream.